బజాజ్ సరికొత్త పల్సర్ NS 400Z ద్విచక్ర వాహనాన్ని Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ఆవిష్కరించి మొదటి కొనుగోలుదారునికి అందజేశారు. Tirupati కి చెందిన లాంగ్ సర్వింగ్ బజాజ్ ఆటోమొబైల్ డీలర్లలో ఒకటైన శ్రీరామ్ ఎంటర్ప్రైజెస్ అత్యంత శక్తివంతమైన అలాగే ఫీచర్ రిచ్ పల్సర్ను 1,85,000 రూపాయల ప్రారంభ ధరతో ఆవిష్కరించింది. శనివారం జరిగిన ఈ కార్యక్రమానికి Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి నూతన వాహనాన్ని ఆవిష్కరించారు. మొట్టమొదటిగా బైక్ను కొనుగోలు చేసిన వాహన చోదకుడికి ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు బైక్ను అందజేసి ప్రోత్సహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తాను మొట్టమొదట బజాజ్ వాహనాన్నే నడిపానని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ్ బజాజ్ మేనేజింగ్ పార్ట్నర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ పూణేకు చెందిన ఆటోమేకర్ బజాజ్ ఆటో లిమిటెడ్ సరికొత్త పల్సర్ NS 400Z అందిస్తోందని, ఇది డోమినర్ వంటి వాటిని తీసుకుంటామని హామీ ఇస్తున్నట్లు తెలిపారు. 400, KTM 390 Duke మరియు ట్రంప్ స్పీడ్ 400 అన్ని కంపెనీ నుండి మిడిల్ వెయిట్ ఆఫర్లో ఉంచబడ్డాయని తెలిపారు. బజాజ్ ఆటో ఇప్పటి వరకు 1,08,00,000 పల్సర్లను విక్రయించిందని, 2001లో ఆవిష్కరించినప్పటి నుండి ఈ బ్రాండ్ 10,000 కోట్ల రూపాయలు ఆర్జించిందని శ్రీనివాసరావు తెలిపారు. కంపెనీ దేశవ్యాప్తంగా ప్రతి 20 సెకండ్లకు ఒక పల్సర్ మోటార్ సైకిల్ను విక్రయిస్తోందని తెలిపారు. శ్రీరామ్ బజాజ్ డీలర్ సాకేత్ రామ్ ఈ ఉత్పత్తుల గురించి మాట్లాడుతూ పల్సర్ NS 400 గత సంవత్సరం వరకు KTM 390 డ్యూకుకు శక్తినిచ్చే 373 cc ఇంజిన్తో అమర్చబడిందని, పల్సర్ NS 400Z దాని అండర్ పిన్నింగ్లకు డామినర్ 400ను తీసుకుంటుందని చెప్పారు. కొత్త మోటార్ సైకిల్ క్రాంక్ వద్ద 40 bhp శక్తిని ఉత్పత్తి చేస్తుందని, అలాగే 6 స్పీడ్ పవర్ ట్రైన్ ద్వారా వెనుక చక్రానికి 35 Nm టార్కును పంపుతుందన్నారు. బ్రేకింగ్ విధులు ముందు వైపున తలక్రిందులుగా ఉండే విధంగా ఫోర్కులు మరియు వెనుక వైపు ఒకే డిస్క్ ద్వారా నిర్వహించబడతాయన్నారు. ఈ మోటార్ సైకిల్లో ride by wire throttle, switch చేయగల ట్రాక్షన్ కంట్రోల్ సిస్టమ్, అలాగే 4 రైడ్ మోడ్లు, స్పోర్ట్స్, రైన్, రోడ్ మరియు ఆఫ్ రోడ్ వంటి ఫీచర్లు ఉన్నాయని సాకేత్ రామ్ చెప్పారు. ఇది పూర్తి LED lighting, turn by turn navigation కోసం ప్రత్యేక డిస్ప్లేతో కూడిన డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ మరియు బ్లూటూత్ కనెక్టివిటీని కూడా పొందుతుందని తెలియజేశారు. వినియోగదారులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని శ్రీరామ్ ఎంటర్ప్రైజెస్ తరపున సాకేత్ రామ్ అభ్యర్థించారు. షోరూమ్కు వెళ్లి పల్సర్ NS 400ను టచ్ చేసి అనుభూతి చెందండి, అలాగే వాహనాన్ని టెస్ట్ రైడ్ చేయండి అని పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు Tirupati పట్టణంలో మొట్టమొదటిగా బజాజ్ షోరూమ్ ఓపెన్ చేసిన మన రాజా శ్రీనివాసరావు గారికి, మేనేజింగ్ పార్ట్నర్ బజాజ్ కంపెనీలో, అదేవిధంగా వాళ్ళ అబ్బాయిలు శ్రీరామ్ గారికి, శ్రీరామ్ ఎంటర్ప్రైజెస్, అదేవిధంగా ఈ బజాజ్ ఆటో సంస్థ 34 సంవత్సరాలుగా మొదలుపెట్టడం, మొట్టమొదటి బజాజ్ షోరూమ్ Tirupati లో ఇదే అనుకుంటాను. ఈ యొక్క కార్యక్రమంలో వాళ్ళ అబ్బాయిలు కూడా సాక్షి సట్టీరామ్, అభినవ్ రామ్, అదేవిధంగా మొట్టమొదట ఈరోజు బజాజ్ పల్సర్ వెహికల్ లాంచింగ్ సందర్భంగా ఈరోజు న్యూ వర్షన్ కాల పరిణామాలకు తగ్గట్టుగా మొట్టమొదట మాకు తెలిసి బజాజ్ స్కూటర్ అనేది ఉండేది. మళ్ళా బజాజ్ సూపర్ అని వచ్చేది స్కూటర్లు. చతక్ వచ్చింది, బజాజ్ చతక్ వచ్చింది, బజాజ్ ప్రియా వచ్చింది. మేము కూడా మొట్టమొదటి టూ వీలర్ కొన్నప్పుడు బజాజ్ కంపెనీనే ఫస్ట్ స్కూటర్తో కూడా స్టార్ట్ చేయడం జరిగింది. మళ్ళీ ఆ తర్వాత బజాజ్ కవాసాకి టూ వీలర్ పెద్ద బండ్లు వచ్చాయి. అటు అంచెలంచెలుగా ఈరోజు బజాజ్ పల్సర్ వెహికల్ రావడం, దాదాపు 1,80,000 రూపాయలు కాస్ట్తో ఈరోజు కొనుక్కోవడం, ఆ ఒక బండి మొట్టమొదటి బండి ఫస్ట్ బండి జిలాని కొనుక్కోవడం వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అదేవిధంగా సెకండ్ వెహికల్ కూడా కొనుక్కున్నారు, వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మహమ్మద్ వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ భవిష్యత్తులో ఈ టూ వీలర్స్ పర్చేస్ చేసేవాళ్ళు యూత్ కానీ యువకులు కానీ కొద్ది నియమ నిబంధనలకు అనుసరించి, ఇప్పుడు ఇది మంచి ఫాస్ట్ వెహికల్, మరి వేగం ఎక్కువ ఎంతైనా పోవచ్చు, 100 కిలోమీటర్లు, 150, 140 కిలోమీటర్లు, 150, 60 కిలోమీటర్ల స్పీడ్ కూడా పోయే సామర్థ్యం గల వెహికల్స్ ఇప్పుడు ముందుకు వచ్చాయి. రోడ్డు యొక్క పరిణామాలను బట్టి ఆ యొక్క స్పీడ్ని కంట్రోల్ చేసుకుంటూ అందరూ క్షేమంగా ఈ టూ వీలర్ నడిపే ప్రతి ఒక్కరు క్షేమంగా ఉండాలనేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ ఒక్క కార్యక్రమంలో మమ్మల్ని కూడా ఈ బజాజ్ పల్సర్ వెహికల్ని లాంచింగ్ చేయడానికి మమ్మల్ని భాగస్వాములు చేసిన యాజమాన్యానికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఇది రోజు రోజు.
చాలా ఎక్స్పెక్టేషన్స్లో Tirupati ప్రజలందరూ చాలా అభివృద్ధికి ఆకాంక్షిస్తున్నారు. మా ఇన్విటేషన్కి ఇచ్చేసిన ప్రతి ఒక్క ముఖ్యులు, ఇన్వైటీస్, గెస్ట్స్, మన ప్రెస్ అండ్ మీడియా సభ్యులందరూ ఆహ్వానానికి మన్నించి వచ్చిన దానికి స్వాగతం, సుస్వాగతం. కస్టమర్స్, మాతో కూడా వర్క్ చేసే ప్రతి ఒక్క ఎంప్లాయీస్ ఇక్కడ అందరూ ఉన్నారు. అందరికీ welcome.
ABS, dual channel ABS ఇచ్చారు. రైడ్ బై వైర్ అని Feature కూడా దీంట్లో ఉంది. చాలా premium motor cycles, Triumph, BMW, Harley డేవిడ్సన్లో ఉండే ఫీచర్స్ అన్నీ దీంట్లో చాలా affordable price, only 1,85,000 ex showroom ప్రైస్కి ఇనాగరల్ ఆఫర్ కింద ప్రైస్ అనౌన్స్ చేశారు. కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. ఆల్రెడీ ఇవాళ ఈ వెహికల్ని సేల్ చేసేదానికి రెడీ అయ్యాము. ఫస్ట్ 2 కస్టమర్స్ రెడీగా ఉన్నారు, ఇంకా 6 మెంబర్స్ బుకింగ్స్ ఉన్నారు. వెహికల్స్ ఇంకా రావాలి. 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి, black, red, white and grey. So Bluetooth connectivity ఉంది, నావిగేషన్ వస్తుంది ఇందులో. సో ఒక వెహికల్లో, ఒక 2 వీలర్ వెహికల్లో ఉండాల్సిన ఏ ప్రీమియం ఫీచర్ అడిగినా ఈ వెహికల్లో available. So with this, this is the product related information. Thank you.